హాయ్ అండి, బ్లౌజ్ కుట్టగా మిగిలిన ఒక చిన్న పీస్తో లేటెస్ట్గా ట్రెండీగా పొట్లీ హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ చేశాను. బ్లౌజ్ కుట్టిన తర్వాత మిగిలిన పీస్ని వేస్ట్గా పడేయడం ఇష్టం లేక దీన్ని పక్కన పెట్టాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను దీన్ని ఏదైనా కుట్టాలనుకున్నాను. ఫైనల్గా పొట్లి బ్యాగ్ అంటే ఎలాంటి శారీకైనా మ్యాచ్ అవుతుంది, ఫంక్షన్స్ కూడా మ్యాచ్ అయ్యేటట్టు బ్యాగ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. క్లాత్ని మడత పెట్టి వెడల్పు 9 ఇంచెస్, పొడవు 10.5 ఇంచెస్ మార్క్ చేసుకొని పీస్ తీసుకున్నాను. అలాగే మధ్యలో జాయింట్ ఉంది కదా, అది కట్ చేస్తే 2 పీసెస్ మనకు వస్తుంది. దాన్ని ఈ విధంగా అంటే మిడిల్లోకి మళ్ళీ రివర్స్లో 4 మడతలుగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి అక్కడ లైన్ గీసాను. అంటే మనకి మిడిల్ పార్ట్ తెలియడం కోసం అలాగా డ్రా చేశాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇక్కడ వీడియో చూస్తే మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. కింద వైపు అయితే స్ట్రైట్గా గీసాను, పైన అయితే ఒక 1.5 ఇంచ్ గ్యాప్ ఇచ్చి అక్కడ నుంచి మిడిల్ మార్క్కి ఈ విధంగా డ్రా చేసుకొని అక్కడ మిగిలిన వేస్ట్ పీస్ని కట్ చేస్తున్నాను. ఏదైతే వీడియోలో కనిపిస్తుందో ఆ లైన్ ప్రకారం కట్ చేస్తే పీసు డైమండ్ షేప్లా వస్తుంది. అంటే ఒకవైపు కోన్ ఉంటుంది, ఇంకోవైపు కోన్ అయితే ఉండదు. చూడడానికి అయితే డైమండ్ షేప్లా వస్తుంది. సేమ్ అదే విధంగా లోపల ఇంకో క్లాత్ లైనింగ్ పీస్ కూడా కట్ చేసుకొని పైన ఏదైతే ఒకవైపు కోన్ లేకుండా ఉంది కదా, ఫ్లాట్గా ఉంది, అటువైపు లైనింగ్ని పర్స్కి ఏదైతే మనం పీస్ పెట్టామో ఆ రెండు పీస్ని జాయింట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడ కుట్టేసిన దగ్గర నుంచి 2 ఇంచెస్ లెంత్లో మార్క్ చేసుకొని ఆ రెండు ఈ విధంగా విడదీసి అక్కడ ఆ పీస్ని మడతపెట్టి కుట్టు వేస్తే కనుక కుట్టు లోపలికి వెళ్ళిపోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. అంటే మనకి కొన్ని ఐడియాస్ ఉంటాయి, అలా ఐడియా ఉన్నవి స్కిప్ చేసుకున్నా పర్వాలేదు. అసలు పూర్తిగా దాని గురించి ఏం తెలియదు అనుకున్నప్పుడు స్కిప్ చేయకుండా చూస్తేనే మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా రెండు వైపులు ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత దాన్ని రివర్స్ చేయాలి. అంటే కుట్లు లోపలికి వెళ్ళిపోయేటట్టు రివర్స్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు వేయాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు అక్కడ కుట్టేసాం కదా, ఆ కుట్టు దగ్గర గ్యాప్ వదిలేయాలి. ఆ పక్క నుంచి కింద నుంచి చుట్టూ రెండు జాయింట్ చేసుకోవాలి. అంటే పీసులు విడిగా ఉన్నాయి కదా, ఆ రెండింటిని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్లో రెండు లైన్లు అయితే మార్క్ చేశాను. ఆ రెండు లైన్ల ప్రకారం కుట్లు వేయాలి. ఆ రెండు కుట్ల మధ్యలో హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో తాడు పెడతాము. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఏదైనా ఒక లేస్ తీసుకోవాలి. నేను ఈ క్లాత్కి మ్యాచింగ్ తగ్గట్టు గోల్డ్ కలర్ లేస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ లేస్ చూసారా, ఈ క్లాత్కి పైనుంచే వేస్తున్నాను. లేసు లోపల వైపుకి వచ్చేటట్టు పెట్టి మరీ కుడుతున్నాను. ఇలాంటి లేసులు ఎప్పుడైనా బ్లౌజు నెక్ డిజైన్కి పెట్టామంటే నార్మల్గా పెట్టి కుడతాము, కానీ ఈ పర్స్ కోసం మాత్రం రివర్స్లో పెట్టి అంటే డిజైన్ లోపలికి వెళ్ళేటట్టు పెట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఇంకో పీస్ ఉంది కదా, దాన్ని రివర్స్ చేసి రెండు ఈక్వల్గా పెట్టుకొని కుట్లు వేసుకోవాలి. పైన 1 ఇంచు ఆల్రెడీ కుట్టు వేసి ఫోల్డ్ చేసాం కదా, అక్కడ కుట్టు కాదు, ఆ తర్వాత నుంచి ఏదైతే లేస్ పెట్టి కుట్టామో అక్కడ నుంచి రెండు పీసులు కలిపి కుట్టు వేసుకుంటూ మళ్ళీ చివరన ఎక్కడైతే లేస్ ఎండింగ్ అయిపోయిందో అక్కడతో కుట్టు ఆపేయాలి. ఇప్పుడు క్లాత్ని రివర్స్ చేస్తే మనకి ఈ విధంగా పర్స్ రెడీ అయింది. ఇందాక లేస్ పెట్టేటప్పుడు పీస్కి మీద వైపు నుంచి లోపల సైడ్ పెట్టాము, దాన్ని రివర్స్ చేస్తే ఈ విధంగా లేస్ అవుట్ సైడ్కి వచ్చింది. మళ్ళీ మీద నుంచి ఇంకొక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ పొట్లి బ్యాగులు చూడడానికి చాలా బాగుంటాయి. అలాగే పట్టు చీరలు బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏమైనా పీస్ మిగిలితే శారీకి మ్యాచింగ్ తగ్గట్టు కూడా ఇలా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా నీట్గా ఉంటుంది. కుట్టడం కూడా just half an hour time spend చేస్తే మనకి మనం మ్యాచింగ్ పొట్లి హ్యాండ్ బ్యాగ్ ట్రెండింగ్గా డిఫరెంట్గా మనం రెడీ చేసుకోవచ్చు. ఫైనల్ ఫినిషింగ్ మన ఇష్టం, డైరెక్ట్ తాళ్ళు పెట్టుకోవచ్చు, లేదు మరికొంచెం అడిషనల్ లుక్ కావాలనుకుంటే ఈ విధంగా నేను గోల్డ్ బ్యాక్కి గోల్డ్ కలర్ బీడ్స్ కొంచెం డిఫరెంట్ షేప్లో ఉన్నాయి, ఇవి హ్యాండ్ కోసమని తాడుతో అక్కడ కుట్టాను. అలాగే ఇక్కడ ఇందాక రెండు హాఫ్ ఇంచ్ లైన్లు కుట్టాం కదా, ఆ మధ్యలో తాడు పెడతానని చెప్పాను కదా, అక్కడ రెండు వైపులు తాడు పెట్టుకొని హ్యాంగింగ్స్ పెట్టుకుంటే అది జస్ట్ మనం ఇలా లాగితే అది లాక్ అయిపోతుంది. మళ్ళీ ఓపెన్ చేస్తే పర్స్ ఓపెన్ అయ్యి మనకి ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఫైనల్గా పొట్లి బ్యాగ్ అయితే ఇలా రెడీ అయ్యింది. మరి మీకు నచ్చిందా లేదనేది కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.